నమస్తే. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో ఒక ఆస్తి కూడా వదిలిపెట్టలేదు. తాను అధికారంలో ఉండగా ప్రభుత్వం నడవడం కోసం అంది వచ్చిన అన్నిటినీ తాకట్టు పెట్టేశారు. ప్రభుత్వ ఆస్తులను బ్యాంకుల్లో పెట్టి రుణాలు తెచ్చుకొని మరీ ప్రభుత్వాన్ని నడిపారు. ఆఖరికి రాష్ట్ర సచివాలయాన్ని కూడా తనఖా పెట్టిన దౌర్భాగ్య పాలన జగన్ హయాంలో జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు విశాఖపట్నంలో జగన్ రెడ్డి తాకట్టు పెట్టించిన ఆస్తుల చిట్టా బయటకు వచ్చింది. కాలేజీలు, రైతు బజార్లు, పోలీస్ క్వార్టర్స్, ప్రభుత్వ ఆఫీసులు, ఇలా ప్రతి ప్రభుత్వ ఆస్తిని ఇష్టారీతిన తాకట్టు పెట్టారు. రెండు వేల కోట్లు అప్పు కోసం విశాఖపట్నంలోని మొత్తం ఆస్తులు తాకట్టు పెట్టాడు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీకి చెందిన ఇరవై నాలుగు ఎకరాల భూమిని మూడు వందల యాభై తొమ్మిది కోట్లకు, డైరీ ఫామ్ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లకు, ప్రభుత్వ ఐటీఐ కాలేజీని అయిన పదిహేడు ఎకరాల భూమిని రెండు వందల డెబ్బై కోట్లకు, పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లకు జగన్ తాకట్టు పెట్టిన విషయం బయటకు వచ్చింది. ఇంకా దివ్యాంగుల సంక్షేమ శాఖ శిక్షణ ప్రొడక్షన్ కేంద్రం పంతొమ్మిది ఎకరాలు రెండు వందల మూడు కోట్లకు, జలవనరుల శాఖ ఈఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లకు, ఆర్ఎంబీ క్వార్టర్స్ మూడు ఎకరాలు తొంభై కోట్లకు, ఎంవీపీ కాలనీ రైతు బజార్ నాలుగు ఎకరాలు తొంభై కోట్లకు, సర్క్యూట్ హౌస్ మూడు ఎకరాలు ఎనభై ఒక్క కోట్లకు, పీడబ్ల్యూడి ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లకు, పట్టు పరిశ్రమ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లకు, సీతమ్మధార తహసీల్దార్ కార్యాలయం ఎకరం భూమి ముప్పై నాలుగు కోట్లకు తనఖా పెట్టి రుణాలు పొందారు జగన్మోహన్ రెడ్డి. ఇలా మొత్తం ఒక విశాఖపట్నంలోనే రెండు వందల ఇరవై ఒక్క ఎకరాల భూమిని తనఖా పెట్టి పంతొమ్మిది వందల పద్నాలుగు కోట్ల రుణాలు పొందారు. ఈ విషయాలను చంద్రబాబు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విశాఖ నగరంలో ఏ ఆస్తులను జగన్ తాకట్టు పెట్టేశారో వివరించేశారు. జగన్ విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానని నమ్మబలుకుతూ అనేక ప్రభుత్వ ఆస్తులను బ్యాంకుల వద్ద తాకట్టు పెట్టేసి పంతొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు అప్పులు తీసుకున్నారని సీఎం చంద్రబాబు చెప్పారు. ఇవి కాక మరో నలభై వేల కోట్ల ఆస్తులను వైసీపీ నాయకులు భూ కబ్జాలు, ఇతర అక్రమాలు చేసి దండుకున్నట్లుగా చంద్రబాబు ఆరోపించారు. ఒక విశాఖపట్నంలోనే జగన్ అండర్ కో ఇన్ని అక్రమాలు చేస్తే మిగతా జిల్లాల్లోని లోకల్ నేతలు ఎన్ని అక్రమాలు చేసి ఉంటారో అని చంద్రబాబు అనుమానం వ్యక్తం చేశారు. ఇక ఈ విషయాలను కూడా త్వరలోనే కూటమి ప్రభుత్వం బయట పెడుతుందని చంద్రబాబు చెప్పారు. అయితే విశాఖను రాజధానిని చేసి ఉత్తరాంధ్రను డెవలప్ చేస్తామని చెప్పిన జగన్ ఆ నగరాన్ని అన్యాయం చేయటంతోనే అక్కడి ప్రజలు గత ఎన్నికల్లో జగన్ కు వాత పెట్టారు. జగన్ రాజధాని ప్రలోభాలకు కూడా లొంగకుండా ప్రజలు చాలా తెలివిగా వ్యవహరించారు.